పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలి. అరెస్టు చేసినటువంటి ఈరోజు అరెస్టు చేసిన విద్యార్థి నాయకులను కానీ, నిరుద్యోగులు కానీ, యువత కానీ వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలి. మూడవ మాట, ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడినటువంటి మాటలు డెఫినెట్గా అవి telangana సమాజం ఖండించదగ్గ మాటలు, అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్నడూ కూడా వారు ఇట్లా మాట్లాడలే. మరి మొన్నటిదాకా ఈ పౌర సమాజంలో ఉండేటటువంటి కొంతమంది మేధావులు మా ప్రభుత్వం మీద 10 ఏళ్ళు విరుచుకుపడ్డోళ్ళు ఇవాళ ఒక్కరు కూడా ముఖ్యమంత్రి మాటల మీద మాట్లాడతలేరు. Kodanda Ram గారు ఇటు వేర్రు, Akunuri Murali అనేట ఆయన ఇటు వేయండు, హరగోపాల్ గారు ప్రొఫెసర్ వారు ఇటు వేర్రు. ఇంకా telangana లో చాలామంది మేధావులు ఆనాడు మా ప్రభుత్వం మీద ఊ అంటే అంటే విరుచుకుపడ్డటువంటి వాళ్ళు ఇవాళ ముఖ్యమంత్రి ఇంత అహంకారంతో నిరుద్యోగుల పట్ల దీక్షలు చేస్తున్న, నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి వారి పట్ల ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మీరు ఒక్కరు మీ నోరు ఎందుకు బయటకు వస్తలేదు? మీ పేపర్ మీద రాసే మీ రాతలు మీ పెన్ను ఎందుకు కదులుతలేదు? ఇంకా అయిపోయింది ఆ పెన్నులా? లేకపోతే మీ నోళ్ళల్లో ఏమన్నా మాట్లాడొద్దని చెప్పి ఇక మూతికి ఏమన్నా ప్లాస్టర్ వేసుకున్నారా? లేకపోతే ముఖ్యమంత్రిని చూసి భయపడుతున్నారా? రేవంత్ రెడ్డిని చూసి భయపడుతున్నారా? ఎటువేండ్రు Kodanda Ram గారు, ఎటువే Akunuri Murali గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఎటువేర్రు? ఇంకా చాలామంది మేధావులు అన్నాడు మా మీద ఆర్టికల్స్ రాసిన వాళ్ళు, టీవీ చర్చలలో పాల్గొన్న వాళ్ళు, ఫోన్ ఇన్లలో మాట్లాడిన వాళ్ళు, ఊ అంటే అంటే అశోక్ నగర్కు దిల్సుఖ్ నగర్ కురికిన వాళ్ళు, ఎటువైనరండి మీరంతా? రాజకీయ నిరుద్యోగులే దీక్షలు చేస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగం లేదని ముఖ్యమంత్రి మాట్లాడితే ఒక్క congress పార్టీ నాయకుడు ఖండించడా అండి? పౌర సమాజంలో ఒక మేధావి ఖండించడా అండి? ఒక కోచింగ్ సెంటర్ నడుపుకునేట ఆయనకు ఈ పరీక్షలు వాయిదేస్తే 100 కోట్లు వస్తాయని చెప్పి కోచింగ్ సెంటర్ల నిర్వాహకులను ముఖ్యమంత్రి విమర్శిస్తే ఒక మేధావి మాట్లాడా? congress పార్టీలో మరి ఇది congress పార్టీ వైఖరా ముఖ్యమంత్రి మాట్లాడింది? నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, భట్టి గారిని అడుగుతున్నా, శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, సీనియర్ నాయకులు దామోదర్ రాజనరసింహ గారిని అడుగుతా ఉన్నా, జగ్గారెడ్డి అన్నని అడుగుతా ఉన్నా, జీవన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మరి ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది అది congress పార్టీ వైఖరా? నిరుద్యోగులు అంటే మీ congress పార్టీకి ఆ రకమైనటువంటి భావన ఉందా? మరి మీరు సీనియర్లు ఎందుకు స్పందిస్తలేరు? నిరుద్యోగుల మీద కేసులు పెడుతుంటే వాళ్ళని గొడ్ల నీడ్చినట్టు ఈడ్చి పోలీస్ వ్యాన్లలో వారేస్తుంటే congress పార్టీ సీనియర్ నాయకులు ఏం చేస్తున్నారు? పౌర సమాజంలో ఉన్న మేధావులు ఏం చేస్తున్నారు? ఇంత నియంతృత్వంగా నిరంకుశంగా రేవంత్ రెడ్డి దుర్మార్గం చేస్తూ ఉంటే ఎందుకు telangana సమాజం గొంతెత్తుతలేదు? కానీ మేము మాత్రం ఒక విషయం స్పష్టంగా ఇవాళ నిరుద్యోగులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, telangana సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు మీ వెనక ఉన్నా లేకున్నా కేసీఆర్ గారు, brs పార్టీ డెఫినెట్గా మేమంతా మీ వెనుకుంటాం, మీ పక్షాన ఈ ప్రభుత్వ నియంతృత్వ వైఖరి మీద కొట్లాడతాం, మీకోసం అండగా నిలబడతాం. ఇప్పటికీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నిన్ననే చెప్పినారు, రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో డెఫినెట్గా అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగుల పక్షాన brs ప్రధాన ప్రతిపక్షంగా గొంతెత్తుతుంది, గలం విప్పుతుంది, మీ పక్షాన ఖచ్చితంగా నిలబడతామని చెప్పి నిన్ననే మా వర్కింగ్ ప్రెసిడెంట్.